దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. దేవుడిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవాతి దేవుడు మనతో కొన్ని మాటలు మాట్లాడుచూ ఉండగా దినవృత్తాంతముల గ్రంథము 15వ అధ్యాయంలో దేవుడు ఈ రీతిగా మనతో మాట్లాడుతున్నాడు. ఆసా, ఇశ్రాయేలు వారులారా, యూదావారులారా, బెన్యామీను వారులారా, నా మాట వినుడి. మీరు యెహోవా పక్షము వారైన ఎడల ఆయన మీ పక్షము వారవును. ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమవును. చూడండి, మనం దేవుని పక్షంగా మనము ఉన్నప్పుడు దేవుడు ఎప్పుడూ కూడా మనల్ని విడిచిపెట్టేవాడు కాదండి. మనం రెండు తలంతుల మధ్య మనం తడబడుతూ ఉంటాం. కష్టం వస్తేనేమో దేవుని వైపుకు తిరిగి దేవునితో ప్రార్థన చేసి దేవునితో సావాసం చేసేవారుగా ఉంటాం. మనకి అన్నీ బాగుండి సంతోషంగా ఉండి ఆనందంగా ఉండి పర్లేదు అనుకున్నప్పుడు దేవునికి దూరం అయిపోతూ వస్తామంటాయి. దేవుడికి మనం ప్రార్థించడం మానేస్తాం, బైబిల్ చదవటం మానేస్తాం, మందిరానికి వెళ్ళటం మానేస్తాం. ఎందుకంటే అన్నీ నాకు బాగానే ఉన్నాయి కదా, ఎందుకంటే ఇంకా దేవుడి అవసరం ఏముంది, నాకు అన్నీ బాగానే ఉన్నాయి కదా, నేను మందిరానికి ఎందుకు వెళ్ళాలి, నాకు అన్నీ బాగానే ఉన్నాయి కదా, నేను వాక్యం ఎందుకు చదవాలి, అన్నీ బాగానే ఉన్నాయి, నేను ప్రార్థన ఎందుకు చేయాలి అని మనం దేవుణ్ణి నిర్లక్ష్యపరిచేవారుగా ఉంటామండి. మనము దేవుడికి వ్యతిరేకంగా జీవించేవారుగా ఉంటా ఉంటాం. కానీ ఇక్కడ దేవుడు చలవిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు అంటండి, యూదావారు అంటండి, దేవునికి దూరమైపోతూ వచ్చి ఉన్నారంట. వారు వారు పనులను బట్టి, వారు వారికున్న మరి పనిపాటులను బట్టి దేవునికి దూరమైపోతూ వచ్చినప్పుడు దేవుడు కూడా వారికి దూరమైపోతూ వచ్చి ఉన్నాడు అంటండి. అయితే ఇక్కడ ఏం చలవిస్తూ ఉన్నాడు అని అంటే, మీరు యెహోవా పక్షము వారైన ఎడల ఆయన మీ పక్షము వాడవును, ఆయన మిమ్మలను, మీరు ఆయనను విసర్జించిన ఎడల ఆయన మిమ్మలను విసర్జించును. చూడండి, ఎప్పుడైతే మనము దేవునికి దగ్గర అవుతూ ఉండాలి కానండి, ఆత్మీయ జీవితంలో దూరం అవ్వకూడదండి. ఎప్పుడైతే మనము దూరం అయిపోతున్నామో, గద్దించు సింహమల ఎవరిని మింగుదుమా అని అపవాది ఏం చేస్తాడంటే, ఆడు వనమేసుకుని ఉంటాడండి. వాడు మనల్ని ఎప్పుడు పడదోద్దామా అని మనల్ని అనుక్షణము వాడు కాసుకుని ఉంటాడండి. ఎప్పుడూ కూడా దేవునికి మనం దగ్గరగా ఉండేవారుగా ఉండాలి. దేవుడు పక్షంగా విచారణ చేసేవారుగా ఉండాలి. దేవుడు వాళ్ళకి దూరం అయిపోయాడంటండి. వాళ్ళకి దేవుడు ప్రత్యక్షము కావటం లేదంట. అయితే అక్కడ క్షణాలు దేవుడు వారికి ఎడబాసిన వాడుగా ఉన్నాడంటండి. అవునండి, మనం అవసరం తీరిపోయేదాకా ఎంతో భక్తి శ్రద్ధలు కలిగి మనం జీవిస్తూ ఉంటాం. మన అవసరతలు తీరిపోయాక కనికరము కలిగిన దేవుడు కదా, జాలి కలిగిన దేవుడు కదా, ప్రేమ కలిగిన దేవుడు కదా. అయితే ఆయన మనం ప్రార్థించగానే దేవుడు కనికరించి మన కార్యాలు సఫలపరిచి మనల్ని ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచి మన కన్నీటిని తుడిచి మనల్ని ఆనంద పుష్పాలుగా చేసినప్పుడు మనం దేవునికి దూరం అయిపోతూ ఉంటామండి. కృతజ్ఞత లేని వారిగా ఉంటాం. దేవుణ్ణి మనం మర్చిపోయేవారుగా ఉంటాం. అలా ఉండకూడదండి. దేవుడు దుఃఖించేవాడుగా ఉంటాడు, బాధపడేవాడుగా ఉంటాడు. అయ్యో, నా కుమార్తెని ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలని, ఒక ఉన్నతమైన స్థితిలో నా కుమార్తెని చూడాలని ఎంతగా నేను దీవించి ఆశీర్వదిస్తే, అయ్యో దినదినము నాకు దూరం అయిపోతూ వస్తూ ఉన్నది అని దేవుడు బాధపడేవాడుగా ఉంటాడండి. సులేమాను కూడా, సులేమాను మరి దేవుడు ప్రత్యక్షమై సులేమానా నీకేం కావాలన్నప్పుడు దేవుడుతో సులేమాను ఏమన్నాడంటే, ధూళిలాంటి జనాన్ని ఏలటానికి నాకు జ్ఞానము దయచేయమని అడిగాడండి. జ్ఞానం దయచేయమన్నప్పుడు మరి దేవుడు ఆ జ్ఞానాన్ని ఎప్పుడైతే అడిగాడో, అయ్యా నీ జ్ఞానము కావాలయ్యా, నీ తెలివి కావాలయ్యా, ఈ ప్రజలందరినీ ఏలాలంటే నీవు నాకు తోడుగా ఉండాలని ఎప్పుడైతే సులేమాన్ అడిగాడో దేవుడికి ఆ మాట చాలా బాగా నచ్చిందంటండి. సులేమానా, నువ్వు నీ శత్రువుల ప్రాణమైనను ఐశ్వర్యమైనను ఘనతనైనను నువ్వు ఏది కోరకుండా నువ్వు జ్ఞానాన్ని అడిగావు కాబట్టి వాటితో పాటు సర్వ సంపదలు కూడా నీకు నేను అనుగ్రహింప చేస్తున్నాను అన్నాడండి. అంత ఉన్నతమైన స్థితిలో దేవుడు దీవిస్తే రాను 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 అన్యజనుల స్త్రీలను పెళ్ళిళ్ళు చేసుకుని అన్యజనులతో సహవాసము చేసి సొలొమోను దేవునికి ఎప్పుడైతే దూరం అయిపోతూ వస్తున్నాడో దేవుడు గద్దించాడండి. దేవుడు 3 సార్లు గద్దించాడు. ఇదిగో నీ తండ్రి అయిన దావీదు నడిచిన బాటలో నువ్వు నడవకుండా ఇదిగో అన్యజనుల పిల్లలను పెళ్ళిళ్ళు చేసుకుని ఇదిగో నాకు దూరం అయిపోతూ ఉన్నావని మరి దేవుడు హెచ్చరించినప్పటికైనాను అతను మరి దేవుని వైపుకి తిరగకోకుండా మరి ఆ దేవుని మందిరము కట్టించిన అతనే దేవతల గుళ్ళు కట్టించడం మొదలుపెట్టాడండి. అంత దూరం అయిపోయాడు దేవుడికి. దేవుడు అన్నాడు, సులేమానా, ఇదిగో దినదినము నాకు దూరమైపోతూ ఉన్నావు, నీ తండ్రి నడిచిన బాటలో నడవకుండా నాకు శత్రువుగా తయారయ్యావని దేవుడు బాధపడి, దేవుడు ఎంతగానో చింతించి, దేవుడు ఎంతగానో మరి వేదన పడి మరి సులేమాను ఒక సామెతగా మిగిలిపోయాడండి.
Incoming voice call from Mani Vandha. Incoming voice call from Mani Vandha.
సామెతలు రాశాడంతే జ్ఞానము కలిగిన సులేమాను జ్ఞానముతో నింపబడ్డాడండి.
Incoming voice call from Mani Vandha.
అట్టి విధమైన జ్ఞానముతో నింపబడిన సులేమాను చిట్ట చివరికి దేవుణ్ణి ఎప్పుడైతే దూరపరుచుకున్నాడో పనికిరాని భ్రష్టుడైపోయాడండి. ఒక మహారాజే, ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నవాడే, మరి ఇశ్రాయేలు ప్రజలందరినీ పరిపాలించిన ఒక రాజు దేవుణ్ణి ఎప్పుడైతే విసర్జించాడో మరి ఎందుకు పనికిరాని జీవితము కలిగి చిట్ట చివరికి సామెతగా మిగిలిపోయాడండి. అప్పుడు బుద్ధొచ్చి సామెతలు ప్రసంగి అన్నీ రాశాడండి సులేమాన్ గారు. దేవునికి దూరం అయిపోతున్నావా? జాగ్రత్త, సమాధానాన్ని కోల్పోతావు, సంతోషాన్ని కోల్పోతావు, ఆనందాన్ని కోల్పోతావు. దేవుడు నీకు ఇచ్చిన ఆనందాన్ని నువ్వు కోల్పోకుండా ఉండాలంటే, సమాధానాన్ని కోల్పోకుండా ఉండాలంటే, దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో నిన్ను నిలబెట్టాడంటే కృతజ్ఞత కలిగి దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించినట్లయితే దేవుడు నిన్ను నూరంతలుగా దీవించేవాడై ఉన్నాడు. ఇక్కడ చలవిస్తూ ఉన్నాడు కదా.
మరి అక్కడ ఆ కాపురస్తుల్లోనంటండి గొప్ప కల్లోలాలు పుట్టినాయి అంటండి. వారు వారి పనిపాటలను బట్టి అంటండి వారు దేవుడికి దూరమైపోతూ వచ్చారంట. వారు సమాధానాన్ని కోల్పోయినట్లుగా మరి ఆ లేఖనాల్లో సెలవిస్తూ ఉన్నాయండి.